ఒకానొక ఊర్లో ఒక ఆచార్యుడు ఉన్నాడు. ఆచార్యుడు ప్రతిరోజు ఇన్స్టిట్యూట్కి వెళ్ళి చెప్పేవాళ్ళు, పాఠాలు చెప్పేవాళ్ళు. కరోనా కంటే ముందు విద్యార్థులు ఎక్కువ ఉండేవాళ్ళు. సో కరోనా తర్వాత స్లోగా అందరూ ఆన్లైన్ క్లాసెస్ వల్ల తగ్గుతూ వచ్చారు, విద్యార్థులందరూ తగ్గుతూ వచ్చారు క్రమంగా. సో తనకేమనిపించిందంటే, ఎందుకు విద్యార్థులంతా తగ్గిపోతున్నారు, నా పాఠం నచ్చడం లేదా, నేను చెప్పే బోధనలో ఏమన్నా తప్పులు ఉన్నాయా, ఎందుకు ఇలా అవుతా ఉంది? సో తను వెళ్తున్నాడు కానీ విద్యార్థులు రావట్లేదు. సో ఇలా జరుగుతూ ఉంది ప్రతిరోజు. తన మనసాక్షికి నచ్చట్లేదు. సో తను వెళ్ళి మేనేజ్మెంట్కి చెప్పాడు. సో సార్, ఇట్లా విద్యార్థులు రావట్లేదు, నాకు జీతం అవసరం లేదు, సో కరోనా ముందు నేను తీసుకుంటాను, కరోనా తర్వాత నాకు అవసరం లేదు అనేసి తన జీతం పూర్తిగా వద్దనేసి చెప్పేసి చెక్ రాసి తన మేనేజ్మెంట్కి ఇచ్చేసాడు. అది ఎక్కడో కాదు, మన భారతదేశంలోనే బీహార్లో ఒక ఇన్స్టిట్యూట్లో జరిగింది. సో ప్రస్తుత కాలంలో తినడానికే తిండి లేకుండా ఉండే ఈ కాలంలో ఆచార్యుడు ఒక ఆచార్యుడు ఇలా చేయడం అనేది నిజంగా ఆదర్శం. మన భారతదేశంలో ఉండే ప్రతి ఒక్క ఆచార్యునికి ఇది ఒక ఆదర్శం అన్నమాట.